రోజు చారు పులుసు, పప్పు పులుసు తింటూ బోర్ కొడితే కొంచెం చేంజ్ గురించి అని మెంతి మజ్జిగ ప్రిపేర్ చేసుకుందాం. మెంతి మజ్జిగకి ఇలాగా మజ్జిగలానే చేసుకోవాలి, పెరుగులా ఉండకూడదు. మజ్జిగలా చేసుకున్న తర్వాత దీన్ని సరిపడంత సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఇలాగా కలిపేద్దాము. కలిపేసి ఒక చిన్న బాణలు తీసుకున్నాను. ఆ బాణల్లో వీటికి పోపు కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి, వాటి చెప్తున్నాను చూడండి. వీటి పోపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు. అంతేనండి. ఈ ఐటమ్స్తో మనం మంచి టేస్టీ అయిన మెంతి మజ్జిగ తయారు చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ మనం ఒక చిన్న బాణలు తీసుకున్నాం. దీనికి ఆయిల్ కూడా ఎంతో వేయొద్దండి, ఒక టేబుల్ స్పూన్ చాలు. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆవాలు చిట్టుపట్లాడుతూ ఉన్నప్పుడు మనం మెంతులు, జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. వేసేసి పోపు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత లైట్గా ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. చూసారా, ఇలా పోపు లైట్ గోల్డెన్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసి ఒక చిటికెడు పసుపు, ఇలా చిటికెడు పసుపు వేసుకొని స్టవ్ ఆపేద్దాం. ఎప్పుడు కూడా మజ్జిగలో పసుపు వేయమాకండి, ఎందుకంటే అది పచ్చివాసన వస్తుంది. అందువల్ల ఇలా పోపులో వేసేసుకుంటే మనకు అసలు స్మెల్ రాదు. సో ఇలా వేసేసుకుందాము. వేసేసుకొని ఆల్రెడీ మనం మజ్జిగ తయారు చేసి పెట్టుకున్నాం కదా, పెరుగు కాకుండా మజ్జిగ తయారు చేసి పెట్టుకున్నాం కదా. ఈ పోపు చల్లారిన తర్వాత ఆ మజ్జిగలో కలిపేయటమే. సో మెంతి మజ్జిగ రెడీ అయిపోయింది. ఈ మెంతి మజ్జిగ హెల్త్ కూడా చాలా మంచిది. మెంతులు బాడీని చల్లపరుస్తాయి కాబట్టి తప్పనిసరిగా వారానికి ఒకసారైనా ఈ మెంతి మజ్జిగ వేసుకుంటే హెల్త్కి మంచిది. సో మీరు కూడా తప్పకుండా ఈ మెంతి మజ్జిగను ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూసారా, దీంట్లో కొంతమంది ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి వేసుకుంటారు. ఇష్టం ఉంటే అలా కూడా వేసుకోవచ్చు. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. ఈ మెంతి మజ్జిగ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళని కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.